అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 194. ఓకే, ఆల్ రైట్, నీకు నాతో ఉండాలని లేకపోతే ఇక్కడే ఉండు, మేము రేపు మార్నింగ్ వెళ్ళిపోతాము అని ఆమెను వదిలి డోర్ దగ్గరికి వెళ్తుండగా వెళ్తున్న హర్షని వెనక నుండి గట్టిగా హత్తుకుంటుంది. Love you Harsha, love you so much. నీకంటే నాకు ఎక్కువ ఎవరున్నారు చెప్పు? ఇక్కడే ఉండు అంటున్నావు, నిన్ను వదిలి నేను ఉండగలనా అంటూ బోరున ఏడుస్తుంటే ఆమె కన్నీళ్లు అతడి షర్టు తడిచి వీపుకి స్పర్శ తగులుతుంటే ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు తెచ్చుకొని ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకోగానే లైట్స్ ఆన్ అయ్యి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ my dears అంటూ గట్టిగా అరుస్తారు నిత్య, శ్వేత, సుష్మా మిగతా వాళ్ళందరూ. ఆ మాటకి షాకింగ్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు హర్ష, అంజు. ఇద్దరి గొడవల్లో పడి వాళ్ళ మ్యారేజ్ డేని కూడా మర్చిపోయారు. ఇక నైట్ 12కి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని ఒకరి బుగ్గలకి ఒకరు రుద్దుకుంటూ ఇద్దరూ అలా కేక్ని తినకుండా ఒంటికి పూసేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు అలా ఆడుకుంటుంటే హర్షిత్, అన్వి, ఆరుష్, వరుణ్, సుష్మ కొడుకు అభి పిల్లలందరూ కేరింతలు కొడుతూ డాడీ మమ్మీకి పూసేయ్ అంటూ ఎంకరేజ్ చేస్తున్నారు. అంజలి దొరకకుండా జింక పిల్లలా పారిపోతుంటే హర్ష ఆమె వెనకాలే పరిగెత్తి నడుమును చుట్టేస్తాడు. వాళ్ళని ఇద్దరినీ అలా ఏకాంతంగా ఉంచి పిల్లల్ని తీసుకుని అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. హర్ష ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అతడి చేతిలో ఉన్న క్రీమ్ తీసి ఆమె నడుముకు రుద్ది కిందకి వంగి నడుముకి రుద్దిన క్రీమ్ని నాలుకతో లిక్ చేయగానే ఒక్కసారిగా 1000 వాట్స్ కరెంటు పాస్ అవుతుంది అంజలికి. అతడి మెడ చుట్టూ చేతులు వేసి ఫేస్ని గట్టిగా ఆమె స్టమక్కి అదుముకుంటుంది. ఆమె చర్యకి హర్ష సైడ్ స్మైల్తో తడి ముద్దులు అద్దుతూ నడుం మొత్తం ముద్దుల వర్షం కురిపించి గోల్డెన్ హోల్ని నాలుకతో కొలతలు చూస్తూ ఉంటే ఒంట్లో ప్రకంపనలు రేగి పరవశంగా కళ్ళు మూసుకొని అతడికి సహకరిస్తుంది. అతడి పెదవుల ప్రయాణం ముందుకు తీసుకొస్తూ అక్కడి నుండి యవ్వన సిరులు కనిపించకుండా పైట చెంగుతో కప్పబడి ఉంటే ఆమె చెంగుని స్మూత్గా రిమూవ్ చేస్తూ రవిక నుండి ఉబికిన బిగువులు అతడి కళ్ళకి విందు చేస్తుంటే ఒక్కో హుక్ తీసి అతడి పెదవుల సయ్యాట మొదలు పెడుతుంటే తమకంతో ఆమె ఇచ్చే మోకింగ్ సౌండ్స్ అతడిలో యవ్వన కోరికలని రెచ్చగొడుతుంటే ఇక ఒక్క సెకండ్ కూడా ఆమె నుండి ఎడబాటుని భరించలేక అమాంతం లిఫ్ట్ చేసి జాజులు మల్లెలతో అలంకరించిన పాన్పు మీద పడుకోబెట్టి ఆమెను మొత్తంగా ఆక్రమిస్తాడు హర్ష.
ఇక ఇద్దరి వలువలు దూరమయ్యి వాళ్ళని చూస్తున్న చంద్రుడు కూడా సిగ్గుపడుతూ మబ్బుల చాటున దాక్కున్నాడు. ఇక ఇద్దరి యుద్ధ ప్రయాణం మొదలుపెట్టి వాళ్ళ ఇరు శ్వాసలు ఒకటిగా మారి వాళ్ళు ఇచ్చే మోకింగ్ సౌండ్స్ రూమ్ అంతా నిట్టూర్పులు విడుస్తూ తెల్లారే వరకు వాళ్ళలో రేగిన అలజడిని చల్లార్చుకొని అలసిన శరీరాలతో నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే 10 అవుతుంది అనగా డోర్ దబదబా వాయిస్తూ ఉంటారు. ఆ సౌండ్కి మెల్లగా కళ్ళు నలుపుకుంటూ నిద్రలేస్తుంది అంజలి. ఆమె అవతారం చూసుకొని చెల్లాచెదురుగా పడి ఉన్న బట్టలను చూసి చిన్నగా నవ్వుకుంటూ చీరని కట్టుకుంటుండగా బెడ్ మీద పడుకున్న హర్ష చీర పట్టి అతడి మీదకి లాక్కుంటాడు. ఆ ఫోర్సుకి వచ్చి అతడి బిగి కౌగిల్లో చేరిపోతుంది. వదలండి, డోర్ కొడుతున్నారు అంటూ అతడి పట్టును వదిలించుకోవడానికి ట్రై చేస్తుంటే అస్సలు వదలట్లేదు హర్ష. ఎన్ని రోజులు నన్ను దూరం పెట్టావే రాక్షసి, మళ్ళీ అలిగి మీ ఊరికి వచ్చేస్తావా, నన్ను వదిలి ఇంకొకసారి వెళ్తావా అనగానే నీకు అవసరం లేదని చెప్పావు కదా, అందుకే వచ్చేసా అంటే మాత్రం నన్ను వదలాలని ఎలా అనిపించింది నీకు? నువ్వే కనుక నా ప్లేస్లో ఉండి అలా మాట్లాడితే ఖచ్చితంగా నిన్ను వదిలి నేనైతే ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. కావాలనే అన్నాను నిన్ను టెస్ట్ చేద్దామని, కానీ టెస్ట్లో ఓడిపోయావు. అలా అన్నాను కానీ నిన్ను వదిలి నేను ఉన్నానా అంటాడు హర్ష సూటిగా చూస్తూ. ఆ మాటకి అంజలికి ఏం చెప్పాలో అర్థం కాక అతడి నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఎదభాగం అతడి ఫేస్కి తగులుతుంటే కొంటెగా చూస్తూ కన్ను కొడతాడు. ఛీ, సిగ్గులేదు నీకు అంటూ చేతితో కప్పుకుంటుంది. నీ బాడీలో నేను చూడని పార్ట్స్ కూడా ఉన్నాయా బేబీ, ఎందుకలా సిగ్గుపడుతున్నావు అంటూ కళ్ళెగరేస్తాడు. లేకపోయినా నువ్వు ఎప్పుడు చూసినా నాకు ఇలాగే సిగ్గేస్తుంది బాబా. ఆ చూపులేంట్రా బాబు, డైరెక్ట్గా వచ్చి గుండెల్లోనే గుచ్చుతున్నాయి అంటూ ఆమె బయట చెంగుని ఆమె చెస్ట్కి అడ్డం పెట్టుకుంటుంది. బేబీ వన్ మోర్ టైం అంటాడు. బాబోయ్, నైట్ నుండి నిద్రపోనివ్వలేదు కదరా, ఇప్పుడు మళ్ళీనా? నువ్వు ఇలా చేస్తే ఇంకో 2 రోజుల్లో నాకు పాడే మిగులుతుంది అంటున్న నెక్స్ట్ సెకండ్ అంజు బుగ్గ బూరే అవుతుంది. ఏం మాట్లాడుతున్నావే పాగల్, కొంచెమన్నా బ్రెయిన్ వాడవు, పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు, స్టూపిడ్ అని కోపంగా తిట్టి మళ్ళీ ఆమె కప్పుకున్న చీరని లాగిపడేసి మొత్తంగా ఆక్రమించేస్తాడు. ఇంకొక రౌండ్ ఫినిష్ చేసుకుని ఆమె ఎదభాగం మీద తలవాల్చి, ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బాగుండు, నాకు నీ కౌగిల్లో ఎన్ని యుగాలైనా గడిపేయాలని ఉంది బేబీ, I want you అనగానే I love you చెప్పొచ్చు కదా అంటుంది అంజు. టెంప్ట్ చేస్తున్న పొంకం బిగువలని చూస్తూ చిన్నగా బయటిస్తాడు. నొప్పికి ఒరేయ్ రావణ్ అంటుంది. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంటాడు. నీ నోటి వెంట ఈ వర్డ్ వినక ఎన్ని రోజులవుతుంది బేబీ, చాలా బాగుంది, I like it అంటాడు. ఆమె భుజం మీద కొరికి తీయని బాధని ఆమెకిస్తాడు. హర్ష, నేనంటే నీకు ఎందుకు బోర్ కొట్టదు?
ఎన్నిసార్లు నాలో కరిగిపోయినా ఎప్పుడూ కొత్తగానే నన్ను ట్రీట్ చేస్తావు, అది ఎలా సాధ్యం అనగానే, నీతో కలిసిన ప్రతిసారి మొదటి కలయికగానే అనిపిస్తుంది నాకు, అది ఎందుకో నాకు తెలీదు. నాకు తెలుసు అంటుంది. ఏం చెబుతుందా అని ఆతృతగా ఆమెను చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు నన్ను హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నావు కాబట్టి అనగానే అతడి చేతిలో ఉన్న నడుము చిత్తవుతుంది. అబ్బా సచ్చినోడా, ఇంత గట్టిగా నొక్కావురా అంటుంది కోపంతో. ఎంతో పెద్ద వీరనారి లెవెల్లో స్టైల్ కొట్టావు కదే, సోది చెబుతున్నావు అంటాడు. పోరా అంటుంది. ఏంటే మొగుణ్ణి పట్టుకుని పోరా అంటున్నావు అంటూ ఆమె రెండు చేతులని బెడ్కి లాక్ చేసి బైట్స్ ఇస్తుంటే అతను ఇచ్చే పంటిఘాట్లని తీయగా అనిపిస్తుంటే అంటుంది తమకంతో. హర్ష ఆమెను చూసి, నువ్వులా మోక్ చేస్తుంటే నాకు ఇంకా ఎనర్జీ వస్తుంది బేబీ, ఈరోజు మొత్తం ఇలాగే నీతో ఫుల్ డే గడపాలని ఉంది అంటాడు చెవి దగ్గరికి వచ్చి హస్కీగా. ఆ మాటకి పరవశంగా మూసుకున్న కళ్ళు ఒక్కసారిగా తెరిచి గట్టిగా ఒక్క తోపు తోస్తుంది. చిన్నగా సైడ్కి జరుగుతాడు హర్ష. అదే అదునుగా చూసుకొని వెంటనే చీర కట్టుకుని బయటకి పరుగు తీస్తుంది అంజలి. వెళ్తున్న అంజుని చూసి చిన్నగా నవ్వుకుంటాడు హర్ష. ఇక అందరూ ఫ్రెష్ అయ్యి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తారు. ఇక ఆయన్ని దర్శించుకొని అక్కడి నుండి బయలుదేరుతారు. అంతలో కారు ఆగుతుంది. అక్కడ చాలామంది ఉన్నారు. చూస్తున్న వాళ్ళందరికీ ఏమీ అర్థం కావట్లేదు. ఇక మూడు కార్లు ఆగగానే అందరూ దిగి వెర్రి మొహాలు వేసుకుని చూస్తూ ఉన్నారు. ఏంటి హర్ష, ఎక్కడికి తీసుకొచ్చావు అంటుంది అంజలి. వెయిట్ బేబీ అంటూ అక్కడ సీరియస్గా ఎవరితోనో మాట్లాడి అక్కడి నుండి కాస్త ముందుకు తీసుకెళ్తాడు. అప్పటి వరకు గుమిగూడిన వాళ్ళందరూ వాళ్ళు రాగానే వీళ్ళకి దారి చూపిస్తున్నట్లుగా జరుగుతారు. వాళ్ళు అలా జరగగానే ఎదురుగా ఉన్న దృశ్యానికి కళ్ళు బాతుగుడ్లలా చేసి నోర్లు బార్లా తెరుచుకొని చూస్తూ ఉన్నారు. అంజలి కోఆపరేటివ్ బ్యాంక్ చూడగానే చెమ్మచేరిన కళ్ళతో చూస్తూ ఉంది అంజు. ఇక ఆమె చేతిలో సీజర్ పెట్టి రిబ్బన్ కటింగ్ చేయమంటాడు హర్ష. ఇక చూస్తున్న వాళ్ళందరూ షాక్లోనే ఉంటారు. అంజు పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఆమె భుజం తట్టి, ఏంటి అలా చూస్తున్నావు, కట్ చేయి అంటాడు హర్ష. ఇదంతా చేస్తున్న అతడిని దేనితో పోల్వాలో అర్థం కాక అయోమయంగానే రిబ్బన్ కట్ చేసింది అంజలి. అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొడతారు. ఇక ఆమెను కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళమనగానే ఇద్దరు రైట్ లెగ్ పెట్టి లోపలికి వెళ్తారు. భువనగిరి డిస్టిక్లో ఉన్న కొందరు పెద్ద మనుషులు హర్షని కలిసి శుభాకాంక్షలు చెప్పి ధన్యవాదాలు చెబుతారు. మీరు మా ఊరికి ఎంతో చేశారు, ఇప్పుడు మా జిల్లాకి కూడా ఇలా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటున్నారు. మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం అంటూ కంటనీరు పెడతారు అక్కడున్న పెద్ద మనుషులు. అయ్యో అలా అనకండి, మీ రైతులు చేస్తున్న దాంట్లో నేను చేసేది ఎంత, చాలా తక్కువ అంటాడు హర్ష. ఇక అందరికీ స్వీట్స్ పంచుతారు. ఆ బ్యాంకుకి మేనేజర్ని అపాయింట్ చేస్తాడు హర్ష.
అందులో పనిచేసే వాళ్ళని కూడా అందరినీ అపాయింట్ చేసి ఇక ఊరి జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోండని చెప్పి అందరికీ సెలవు చెప్పి అక్కడి నుండి బయలుదేరుతారు. జమీందార్ గారు హర్షని ఆపి అతడి కాళ్ళకి నమస్కరించి గట్టిగా హత్తుకొని, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం బాబు. అయ్యో అదేంటి మావయ్య అంత మాట అన్నారు, అలాంటివేవీ పట్టించుకోవద్దు, ఇక మేము వస్తాము అనగానే సరే బాబు అంటాడు. హర్ష వాళ్ళందరూ హైదరాబాద్కి ప్రయాణమవుతారు. ఆ బ్యాంకు బాధ్యతలు జమీందార్ గారికి అప్పగిస్తాడు హర్ష. జమీందార్ గారు వెళ్లే ముందు బ్యాంకుని ఒకసారి విజిట్ చేసి అందులో పనిచేసే వాళ్ళందరినీ కలిసి అక్కడి నుండి శ్రీనివాసపురం బయలుదేరుతారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.